హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. మేము వేములవాడ పోతున్నాము. అయితే మేము ఎక్కడెక్కడ ఏ గుడికి పోయినాము, ఏమంటారు, ఎట్లా ఎంజాయ్ చేసినాము. ఎంజాయ్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. చాలామంది పోయినాం అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అయితే మా పిల్లలు కారు కడుగుతారు అనమాట. ఇది ఎప్పుడు పోయినామంటే నిన్న ఏ వారం, బుధవారం కదా, మంగళవారం రోజు అనమాట. ఇద్దరు పిల్లలు కారు కడిగిర్రు. కడిగి అయిపోగానే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది. ఇక తడుచుకుంటూనే కొంచెం ఇక కంప్లీట్ చేసిరనమాట. నైట్ 11కి ఏమో ఇది. అయితే ఇగో తడిసి వచ్చిండు అనమాట మా వాడు, ఇద్దరు తడిసి వచ్చిర్రు. తర్వాత ఇది పొద్దున అనమాట. ఎన్ని గంటలకు లేచినామంటే పొద్దున 2 గంటలకు లేచినాము. 2 గంటలకు లేచి ఇక మా అత్తమ్మ ఊరికి పోయిందనమాట. మా అత్తమ్మ లేదు. ఇక మా పిల్లలు ముగ్గురు పిల్లలు ఇంటికాడనే ఉన్నారనమాట, పెద్ద పిల్లలు. అయితే వాళ్ళకి అన్నం వండి కూర వండి ఇంకా ఇడ్లీ గిట్ల చేసి అంత కంప్లీట్గా పని అంతా చేసుకొని ఇక 5 గంటలకు మా మామకు ఛాయ్ తీసుకొని పోతున్నాను అనమాట. ఇక ఛాయ్ కూడా ఇచ్చిపోతే అయిపోతుంది కదా, మళ్ళీ మా పిల్లలు పొద్దున లేస్తారో లేవరో. ఇక ఆయన ఛాయ్ తాగుతాడు, పొద్దున పొద్దునే కావాలన్నమాట మా మామకు ఛాయ్. అయితే 5 గంటలకే ఇక ఛాయ్ కూడా ఇచ్చిన అనమాట. ఇక వాళ్ళకు టెన్షన్ ఉండదు, మా మామ కూడా ఇక టెన్షన్ ఉండదు కదా ఛాయ్ తాగలేదు అన్నట్టు. ఛాయ్ కంపల్సరీ పొద్దున 6 గంటలకు 7 గంటలకు అట్లా ఛాయ్ కావాలి. సాయంత్రం 4 గంటలకు కంపల్సరీ ఛాయ్ కావాలి మా మామకు. కొంచెం లేట్ అయిందనుకో ఇక ఛాయ్ పెట్టలేదమ్మా అని అడుగుతూనే ఉంటాడు అనమాట. అయితే ఇక 5 గంటలకు బయలుదేరినాం అనమాట. మా మరిది, మీ యారాలు, నేను, మా ఆయన, మా వైష్ణవి చిన్నామె, ఐదుగురం వెళ్ళినాం అనమాట. 5 మంది పోయినాము. ఇది తెల్లారిందనమాట, జర్ర జర్ర 5:30 5:45 అయిందనమాట. అప్పుడు కొంచెం వీడియో తీసిన అనమాట రోడ్డు మీద. ఇది అవుటర్ రింగ్ రోడ్కి ఎక్కినామన్నమాట, దాటినాం. అది దాటేసిన తర్వాతనే తీసిన. పోతా ఉన్నాం అనమాట. ఇంకా సత్య వాళ్ళు, మా తమ్మిన వాళ్ళు, వేరే సత్య చారి వాళ్ళు కూడా వచ్చిర్రనమాట. అయితే ఇది 6:30కి ఈ పోరలు లేచి మొఖాలు కడిగిరంటే ఎట్లుంటుంది, ఏం తినాలి ఏం తినాలి అన్నట్టు ఉంటుంది కదా. 6:30కే ఫోన్ చేసిర్రనమాట. ఇగో మా విద్దమ్మ చేసింది, కోడలు అవుతుంది, తమ్ముడు చారి వాళ్ళ పిల్లలు అనమాట ఇద్దరు. చారికి ఇద్దరు అమ్మాయిలు, ఇల్లు చిన్న అమ్మాయి, ఆమె పెద్ద అమ్మాయి అనమాట. గ్రీన్ డ్రెస్ ఆమె పెద్ద పాప. ఇగో మా ఆయన పోయిండు అనమాట ఇక వాళ్ళ కోడలమ్మ దగ్గరికి. ఇగో హాయ్ చెప్తుంది చూసిరా, చిన్న ఆమె జాగృతి అనమాట. జగతి మస్త్ జగత్ అజ్జకారు అంటే అజ్జకారిది అనమాట. ఇగో ఈ పింక్ డ్రెస్ వైట్ చున్నీ వేసుకుంది కదా ఆమె, ఈ వాళ్ళ అమ్మాయి అనమాట. ఈమె గ్రీన్ డ్రెస్ ఆమె, వీళ్ళ కూతుర్లు అనమాట వాళ్ళిద్దరు.
ఇక మేము వచ్చినాం. సత్య వాళ్ళు కూడా వస్తారు అనమాట, ఇంకో తమ్మిన వాళ్ళు కూడా. మొత్తం 4 కార్లు పోయినాయి అనమాట. గిరిజక్క వాళ్ళు కూడా వచ్చిర్రు. అయితే ఇక 6:30కి టిఫిన్ చేద్దామంటే ఇక్కడ హోటల్ దగ్గర ఆగినామన్నమాట. ఏమేమి టిఫిన్లు ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు చూస్తున్నారు అన్నట్టు, చెక్ చేస్తున్నారు అక్కడ. ఇక అప్పటికి ఇక సత్య వాళ్ళు కూడా వచ్చిర్రు. ఇక ఏమి ప్రియ వీళ్ళు ఇంకో తమ్మినోళ్ళు అనమాట. సత్య, చారి, మేము, ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు అనమాట. ఇక అందరం ఇడ్లీ వడ తీసుకున్నాం పొద్దున్నే. ఈ చాలామంది మేము కదా, ఇక అంతమందికి ఇడ్లీ అన్నా కానీ ఆడ రెడీ కాలేదన్నట్టు. సరేలే అనేసి ఒక్కొక్క వడ తీసుకున్నాం. పొద్దున పొద్దున ఆయిల్ ఫుడ్ తినొద్దు కానీ ఇక ఆడ లేవు, మళ్ళా ఆడ దాటిందనుకో లేట్ అవుతుంది, మా పిల్లలు ఆగరు అన్నట్టు ఇక టిఫిన్ చేసినాం అనమాట అందరం కలిసి. ఇక టిఫిన్లు చేసి తర్వాత ఇక చాయ్ కూడా తాగినాం అక్కడనే. ఇక మా పిల్లలు కోడలమ్మ, మా వైష్ణవి చూసిర్రా, గ్రీన్ డ్రెస్ ఆమె మా వైష్ణవి అనమాట, మా బిడ్డ. వీడియో తీయక తీయక అంటుంది. అయితే విద్దు పిలిచింది అనమాట, విద్వతి అమ్మాయి పేరు. ఏ రా ఏం కాదు మన ఇద్దరం దిగుదాం దా అని అంటే అగో ఎట్లా కొట్టుకుంటారు చూసిరా, టామ్ అండ్ జెర్రీ లాగానే కొట్టుకుంటారు ఇద్దరు. మళ్ళీ మంచిగా కలిసి ఉంటారు అనమాట ఫ్రెండ్స్ ఇద్దరు. ఇద్దరు కలిసి మిల్క్ షేక్ తాగిరు అన్నట్టు మేము చాయ్ తాగుతుంటే. తర్వాత ఇక బయలుదేరినాం మళ్ళీ వేములవాడకి. ఇక వచ్చేసింది ఊరు. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం. దేవుని దర్శనాలు అయిపోయిన తర్వాతనే ఎంజాయ్ చేసినాము. దేవుని దర్శనం కూడా చాలా బాగా అయ్యిందనమాట. ఇది వేములవాడ ఊరు అన్నట్టు. అంటే ఎవరి కార్లలో వాళ్ళమే పోయినాం అనమాట. మా కార్లో మేము, ఎవరి కార్లలో వాళ్ళు. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అనమాట. చాలా పెద్ద ఉంది పార్కింగ్ ప్లేస్. అంటే ఇది చెరువు ఉండేదన్నమాట ముందు, ఇంకా పార్కింగ్ ప్లేస్ సరిపోతలేదు అన్నట్టు ఇక చెరువు వేరే దగ్గర చెరువు చేసి ఇక్కడ మట్టి పోసిరనమాట పార్కింగ్ చేయడానికి. ఇక తర్వాత ఇది ఏముందంటే మేము పోయిన రోజు నిన్న ఉండి కౌంటింగ్ ఉందట. ఓ ఫుల్ రష్ ఉన్నారు జనాలు. ఇగో వీళ్ళంతా సేవ చేసుకునేటోళ్ళు అనమాట. ఆరెంజ్ కలర్ చీరలు కనిపిస్తున్నాయా, వాళ్ళంతా సేవకు వచ్చిన వాళ్ళు అనమాట. ఉండి కౌంటింగ్ అయితే అసలు ఎంతమంది అమ్మ, మస్తు స్వామికి అయితే ఫుల్ ఇన్కమ్ వస్తుంది అనమాట. మేము చూసినాము బస్తాలలో ఎత్తుకపోతురు అందరూ. ఇగో మా పంతులు చూసిరా ఈడ రెడీ అయి నిలబడ్డారు. పంతులు అంటే మా వాళ్ళే అనమాట, మా మరిది, మా ఆయన, ఇక తమ్ముళ్ళు ఇద్దరు. అంటే ఇక లోపలికి బనీన్ కూడా ఉండొద్దట అనమాట, పంచె టవల్ ఉండాలంతే, బనీన్ మీద కూడా ఉండొద్దు అని చెప్పారు అనమాట. వీళ్ళు వచ్చేసి మా ఇక సత్య కొడుకులు అనమాట, ఇంకో తమ్మిని కొడుకులు, ఇద్దరు కొడుకులు అనమాట ఆయనకు. చారికి ఇద్దరు అమ్మాయిలు, సత్యకి ఇద్దరు అబ్బాయిలు అనమాట. ఇక ఆడ రెడీ అయ్యి నిలబడ్డారు. అయితే నేను వాళ్ళకి తెలియకుండానే వీడియో తీసిన, వీడియో చూసేటప్పుడు తెలుస్తుంది అనమాట వాళ్ళకి. ఇక వీడియో తీసిన. ఇక తర్వాత లోపలికి వెళ్ళినాం అనమాట. అయితే స్పర్శ దర్శనము శనివారము, ఆదివారం, సోమవారం అయితే స్పర్శ దర్శనం ఉండదట. మాకు వచ్చేసి వెనస్డే వెళ్ళినాం అనమాట. అందుకనే ఇక అక్కడ అభిషేకం చేయించుకున్నాం అనమాట. ఇక స్పర్శ దర్శనం ఎందుకు, ఇంకా అభిషేకం కూడా చేయించుకుందాం అనేసి అందరం కలిసి అభిషేకం చేయించుకున్నాము. ఒక అభిషేకం టికెట్ 1000 రూపీస్ అనమాట. 5 జతాలు అనమాట. 5 జతాలు ఇది చేపించుకున్నాం. ఇది లోపల, గుడి లోపల అనమాట. ఇగో కోడలు కొంతమంది మొక్కుకుంటారు కదా, మాకు ఏమన్నా మొక్కులు నెరవేరిందంటే నీకు కోడెని కడతా అనేసి మొక్కుకుంటారు అనమాట. మొక్కు నెరవేరిన వాళ్ళు ఇట్లా కోడెలు కడతారనమాట. వేములవాడ కాడనే ఉంటుంది, ఇది ఎక్కడ ఉండదు కోడెని కట్టడము. చుట్టూ ప్రదక్షిణలు చేయించి ఒక ఇట్లా స్తంభం ఉంటుంది అనమాట. స్తంభానికి కట్టేస్తారనమాట. అక్కడ ఉంటాయి అన్నట్టు. ఇక ఇంత అమౌంట్ ఇచ్చి కోడెని కట్టేస్తారు అన్నట్టు, కొడతారనమాట. ఇక అందరం మళ్ళీ ఇక ఒక గ్రూప్ ఫోటో, అట్లా ఫోటో అంటే వీడియో తీసిన ఎప్పటికీ గుర్తుంటుంది కదా అన్నట్టు. ఈ పువ్వులు పెట్టుకుంది కదా అక్క, వాళ్ళే అనమాట. గిరిజ అక్క మా మరిది వాళ్ళ క్లాస్మేట్ అనమాట. ఇక అల్లుళ్ళు ఎట్లా పంచలు కట్టుకొని నిలబడ్డారు ఇద్దరు. ఇగో ఆ కోడలు చూసినావా, చిన్న కోడలు ఏడ కూడా ఆమెకు భక్తి ఎక్కువ, మొక్కుతూనే ఉంది, మొక్కుతూనే ఉందనమాట. ఫుల్ రష్ ఉన్నారు చూసిరా, ఎంత బాగా మస్తు మంది ఉన్నారు. మాకు అభిషేకానికి ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది దర్శనము. మామూలు దర్శనం అయితే ఒక 2 గంటలు అట్లా పడుతుంది, వెనస్డే అయినా సరే. పెళ్ళిళ్ళు కూడా చేస్తారనమాట ఇక్కడ. కొత్త పెళ్లి జంట అనమాట, కొత్తగా పెళ్ళి చేసుకున్నారు. ఇక్కడ బాగా అవుతాయి అనమాట పెళ్ళిళ్ళు కూడా. ఇక తర్వాత మళ్ళా కొంచెం వీడియో అన్నట్టు, అంటే అప్పుడు అందరు రాలేదు కదా, ఇప్పుడు మళ్ళా తీద్దాం ఉండుర్రి అనేసి కొంచెం వీడియో తీసినాం అనమాట. బ్లూ కలర్ సారీ అక్క అనమాట, అది గిరిజ అక్క. ఆ అక్కకి ఇద్దరు కొడుకులు అనమాట. వాళ్ళ అబ్బాయిలు వచ్చి, మా పిల్లలు ముగ్గురు రాలేదు, చిన్న అమ్మాయి ఒక్కతే వచ్చిందనమాట. మా పిల్లలు ముగ్గురు అంటే మా అమ్మాయి, మా అబ్బాయి, మరిది కొడుకు అనమాట. అంటే ఇంకా మా పిల్లలే, మేము అట్లనే చూస్తామన్నమాట. అయితే ఇక అభిషేకానికి టైం ఉందనేసి ఇక్కడ కూర్చోబెట్టిండనమాట. అభిషేకం కొంచెం టైం పడుతుంది, ఇక్కడ కూర్చోండి అంటే ఇక రాజరాజేశ్వర స్వామి దేవస్థానము ఆశీర్వచన మండపం అని ఉందనమాట. ఆడ కొద్దిసేపు కూర్చున్నాం, ఇక ఎంతసేపు నిలబడదాంలే ఆ జనాలు అనేసి. ఇక మా అల్లుళ్ళు చూసిరా ఎట్లా కొట్టుకుంటారు. వీళ్ళు కూడా అంతే, పిల్లలు ఏడికి పోయినా సరే కొట్టుకునుడే ఉండాలి. సేమ్ పంతులు లాగానే ఉన్నారు కదా, వేద పాఠశాల నుంచి తీసుకొచ్చినట్టే ఉన్నారు వాళ్ళు అయితే. ఇద్దరు పంచలు కట్టి మంచిగా వేసి ఇవి చూసిరా, ఈడ కూడా మొక్కుతూనే ఉంది. ఇక ఏడికి పోయినా ఆమె మొక్కుడే ఉంది ఇక ఆమెకి. ఇది మొత్తం పైనుంచి తీసిన అనమాట వీడియో, మంచిగా కనిపిస్తుంది అనేసి కొంచెం పైనుంచి తీసిన అనమాట. రష్ అయితే బాగానే ఉన్నారు. మాకు నడిచిపోవడానికి కొంచెం టైం పట్టింది. ఇది లోపల అనమాట, గుడి లోపల. ఇది తీయొద్దు కానీ కొంచెం తీసిన, మెయిన్ టెంపుల్ తీయలేదులే.
అగో ఆ బ్లూ కలర్ మూటలు ఉన్నాయి కదా, అవి పైసలు అనమాట. ఉండి కౌంటింగ్ ఉందని చెప్పిన కదా, ఎంతమంది అసలు, ఎంతసేపు ఎత్తుకపోయిర్రో. తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఇక్కడనే ఇంత ఉందంటే ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గర ఎంత ఉంటుందో అని అనుకున్నాం అనమాట మేము. తర్వాత ఇంకా మాకు వచ్చేసి ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చినాం అనమాట ఇక్కడికి. వచ్చిన తర్వాత ఆశీర్వచనం ఇచ్చిండు పంతులు గారు. ఆశీర్వచనం అంటే ఇక అందరికి బొట్లు పెట్టి, మొగోళ్ళకైతే అది పంచలు అంటే కండువాలు కప్పి, ఆడోళ్ళకు రెండు బ్లౌజ్ పీసులు ఇచ్చి తల ఒక లడ్డు ఇచ్చిర్రనమాట. మంచిగా అనిపించింది మాకైతే. ఫస్ట్ మూడు జంటలు కూర్చున్నారు, తర్వాత రెండు జంటలు అనమాట, ఐదు జంటలు కదా. మా మరిది వాళ్ళు, సత్య వాళ్ళు, గిరిజక్క వాళ్ళు అనమాట. సత్య అంటే మా తమ్ముడే. ఇక తర్వాత మేము కూర్చున్నాం అనమాట. చారి వాళ్ళు కూర్చుర్రు, సత్య మేము ఒకసారి కూర్చున్నాం అనమాట. సత్య, అది చారి, మా మరిది వాళ్ళు, గిరిజక్క వాళ్ళు, తర్వాత సత్య వాళ్ళు, మేము కూర్చున్నాం అనమాట. సేమ్ ఇంకా అందరికీ కండువాలు, రెండు బ్లౌజ్ పీసులు, అక్షంతలు, తల ఒక లడ్డు ఇచ్చిర్రు అనమాట. ఇక అందరికీ అక్షంతలు వేసిండు పంతులు గారు. మా అల్లుళ్ళు చూడు ఎట్లా కూర్చుర్రో, పంతులయ్యలు వేద పాఠశాల నుంచి వచ్చినట్టే ఉన్నారు ఇద్దరైతే. మంచిగా అనిపించింది మాకు. ఇక దర్శనం కూడా చాలా బాగా అయింది, అభిషేకం మంచిగా అయింది, మొత్తం కంప్లీట్గా దర్శనం అయితే చాలా బాగా అయింది. అందరం పోయినా కానీ మంచి ఒక్క తీరుగా వచ్చినాం అనమాట. ఇగో వీళ్ళు చూడు పైసల మూటలు ఎట్లా ఎత్తుకోతురు చూసిరా, ఉండి కౌంటింగ్ ఉందని చెప్పినా కదా నేను. మస్తు మంది అసలు. మాకు కూడా కొంచెం ఛాన్స్ ఇస్తే బాగుండు అనిపించింది, కానీ ఇక రాలే ఛాన్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ గాజులు కనిపిస్తున్నాయి కదా, మేము చిన్నగా ఉన్నప్పుడు ఇండ్ల కాడికే వచ్చి ఇట్లా గంపలే గాజులు ఎత్తుకొని వచ్చి పెట్టిపోయేటోళ్ళు అనమాట. అప్పుడు అంతా పని చేసుకుంటోళ్ళు కదా, ఇక గాజులు సంవత్సరానికి ఒకసారి లేకపోతే రెండు సార్లు దసరాకు అట్లా ఉగాదికి ఒకసారి వేసుకునేటోళ్ళు అనమాట. ఇప్పుడైతే రోజు రోజు వేసుకుంటారు గాజులు తీసుడు వేసుడు. అప్పుడైతే 6 నెలలకు ఒకసారి లేకపోతే మన పెళ్ళిళ్ళు వస్తే అట్లా వేసుకునేటోళ్ళు అనమాట గాజులు. ఇక చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చినాయి అనమాట. తర్వాత ఇక అన్నీ ఉంటాయి కదా ఆడ, భీమేశ్వరాలయం అంట, మళ్ళా ఏమంటారు, బద్దిపోచమ్మ, అవన్నీ టెంపుల్స్ ఉంటాయి అన్నమాట చుట్టూ చుట్టే. ఇక అవన్నీ కూడా దర్శనం చేసుకున్నాం మేము. ఇక్కడ వచ్చేసి ఇక బోనం చేస్తారనమాట బద్దిపోచమ్మ కాడ. ఫస్ట్ రాజన్నను దర్శనం చేసుకున్న తర్వాత బద్దిపోచమ్మ కాడికి వచ్చి బోనం చేసి మొక్కుకున్న వాళ్ళు బోనాలు చేసి ఇక యాటలు కోళ్ళు కోసుకొని అక్కడనే వండుకొని తింటారనమాట. ఇక తర్వాత అన్ని దర్శనాలు అయిపోయినాక వస్తుంటే ఇక్కడ బొమ్మలు కనిపించినాయి, ఎంత బాగున్నాయి కదా అసలు, చాలా బాగా అనిపించినాయి. అందుకనే కొంచెం ఒక క్లిప్ తీద్దాం అన్నట్టు తీసిన అనమాట. ఇక అయితే బాగా ఆకలి అవుతుంది, 2 అయింది అనమాట టైము. పొద్దున 6 గంటలకు టిఫిన్ చేస్తే పిల్లలు ఆకలి ఆకలి అంటుర్రు. అయితే మేము వంట చేసుకుందాం అన్నట్టు ఇక గిన్నెలు అన్నీ బియ్యం ఉప్పు పప్పులు అన్నీ తీసుకొని పోయినాం అనమాట. ఇక లేట్ అవుతుంది కదా అనేసి గుడాలు కూడా వేసుకొని పోయినాం ఇంటికాన్నే. శనగ గుడాలు నైట్ నానబోసి పొద్దున ఒక 5-6 విజిల్స్ వేస్తే ఉడికినాయి. పోపు కూడా చేసుకొని పోయినాం అనమాట ఇంటికాంచెళ్ళి. మిక్చర్ తీసుకుపోయినాం, కొంచెం గుడాలు. ఇక అవి ఇక ఆకలి అవుతుంది అనేసి వంట అయ్యేలోపు ఇవి తిందామనేసి గిరిజక్క వాళ్ళ ఇంటికి పోయినాం అనమాట. అన్న తాళం చేయి దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇక పక్కోళ్ళ ఇంట్లోకి పోయినాం. పోతే ఆడ ఆంటీ బీడీలు చేస్తుంది అనమాట. ఇక్కడ కరీంనగర్, సిద్దిపేట అటు సైడ్ బాగా చేస్తారు కదా బీడీలు. ఆమె ఆకు కట్ చేస్తుంది అనమాట. బీడీలాకు ఏమాకంటే తునికాకు అనమాట. తునికాకు వాళ్ళు వేసిపోతారు, బీడీలు చేసినాక మళ్ళీ తీసుకుపోతారు అనమాట. ఇంటికే వచ్చి తీసుకుపోతారట. అయితే ఒకటి ప్లేటు అంటే ఒక ప్లేట్ లాగా ఉంటుంది అనమాట, 4 మూలలు. ఆ ప్లేట్ని పెట్టి కట్ చేస్తారు, కట్ చేసి ఇక చుడతారు అనమాట. ఇంకా తర్వాత గుడాలు తిన్న తర్వాత వంట చేసుకుందామంటే అప్పటికి 3:30 4 అయింది. మనకు వంట చేస్తే ఏం ఎంజాయ్ ఏం లేదని అక్కడ వంట చేసేటోళ్ళకి ఇచ్చినాం అనమాట. చికెను, మటను, ఫిష్ అన్నీ. ఒక 5 కిలోలు చికెను, 3 కిలోలు మటను, ఒక 3-4 కిలోలు చేపలు ఉంటట్టున్నాయి. అన్నీ వేరే వాళ్ళకి ఇచ్చినాం. బియ్యం కూడా ఇచ్చినాం అనమాట. ఇక వాళ్ళే వంట చేసి chicken fry, mutton curry, fish fry చేసి ఇచ్చారు. ఒక ఫిష్ ఫ్రై ఒక్కటే మంచిగా అనిపించింది. ఇక చికెన్ కర్రీ సరిగా ఉడకలేదు. ఇక మటన్ అయితే మొత్తం ఇక నీళ్ళు నీళ్ళు అనమాట, అస్సలు బాగాలేదు. మేము వండుకుంటేనన్నా బాగుండు అనిపించింది. ఇక చికెన్ ఫ్రై చూడ్డానికి బాగానే ఉంది కానీ ఉడకలేదనమాట, కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది. అబ్బా ఈసారి అయితే ఎప్పుడైనా పోతే తొందరగా పోయి వండుకొని తినాలి, ఇవన్నీ ఎందుకు అన్నట్టు మాకు అనిపించింది. అస్సలు ఏం తిన్నట్టు అనిపించలే, మంచిగా అనిపించలే. అన్నీ తీసుకుపోయి కూడా ఏం బాగా అనిపించలేదు. లాస్ట్కు అన్నీ వేసినా ఏం లాభం, తినే కాడ మంచిగా లేకపోతే అంత డిస్టర్బ్ అయిపోతాం. ఇక తర్వాత ఇక మా వాళ్ళు ఇక జోరు జారుగా డాన్సులే డాన్సులు, ఇక ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అప్పుడు 6:30 అవుతుంది టైము సాయంత్రము. నైట్ 9 అయినట్టు, 9 ఎక్కువనే అయింది, 9, 10 అయింది అక్కడి నుంచి వెళ్ళేటప్పటికి. అక్కడ లైట్లు కూడా, చెట్లు అయితే ఎంత బాగున్నాయి. ఎక్కడ వండుకొని తిన్నామని చెప్పడం మర్చిపోయినా కదా, కొండపోచమ్మ అని ఉన్నదనమాట కొమరేలి దగ్గర. కొండపోచమ్మ దగ్గరనే బొచ్చడాడ బాగుంటాయి అనమాట. ప్రతిరోజు వస్తారట వండుకొని తినడానికి. చెట్లు, కానుగ చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు, చుట్టూ అరుగులు కట్టి ఉన్నాయి అనమాట. ఆ వీడియో క్లిప్ పోరలు తీయమంటే తీయలేదు.
చాలా బాగున్నాయి. మంచాలు కూడా ఉన్నాయి అన్నట్టు. అంటే ఆ ప్లేస్కు మనం ఇక ఇట్లా ఒక 200, 300 అట్లా రెంట్ పే చేసి ఉండాలన్నమాట. ఇక అయితే ఆడ ప్లేస్ తీసుకున్నాం. ఇక తీసుకొని ఇక వాళ్ళు వండుకొని వచ్చే వరకు మేము ఇక మంచిగా డ్యాన్సులు వేసినాము, ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. చాలా బాగా అయింది యాత్ర అయితే. ఒక తినడం కానీ వంట కొంచెం బాగా రాలేదు కానీ, కాలేదు కానీ, అదే మేము వండుకుంటేనైతే ఫుల్గా మంచిగా తిందుము. అదొక్కటే కొంచెం డిస్టర్బ్ చేసింది కానీ మంచిగా ఎంజాయ్ చేసినాం అందరం కలిసి. మేము ఎప్పుడు పోయినా మేమైతే ఒక్కరం అస్సలే పోము, ఏడికి పోయినా సరే కంపల్సరీ ఎవరన్నా ఒకరు వస్తారనమాట. ఇక ఈసారి కూడా మంచిగా అందరు పోయినాం, మరదన్లు, అక్క, మేమిద్దరం, తోటికోడళ్ళము అట్లా అనమాట. ఇగో ఫిష్ ఫ్రై కూడా, ఫిష్ ఫ్రై ఒకటి కొంచెం ఇక బెటర్ అనిపించింది. కారం లేదు కానీ కొంచెం పిల్లలు తినేటట్టుగా ఉందన్నమాట. ఇక చికెన్ ఉడకలేదు, మటన్ అయితే అస్సలు చూపిస్తా చూడండి ఎట్లుందో. మటన్ మొత్తం పచ్చి పులుసు. పచ్చి పులుసు అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో చెప్పండి. పచ్చి పులుసు ఎట్లుంటుందో మటన్ కూడా సేమ్ అట్లనే ఉందన్నమాట. ఫిష్ అయితే నచ్చింది, ఇక కొంచెం పిల్లలు తినేటట్టు ఉందన్నమాట. ఇక ఫిష్ ఫ్రై పెట్టుకొని నిమ్మరసం పిండుకొని పచ్చి ఉల్లిగడ్డతో తింటే చాలా చాలా బాగా అనిపించింది. మేము ఇక చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై తినేటప్పటికి ఇక మటన్ కర్రీ వండుకొని అన్నం వండుకొని వచ్చిండు అనమాట. నేనే లైట్గా అట్లా సెల్ఫ్ తీసుకొని కొంచెం వీడియో పెట్టిన అనమాట. ఇగో సత్య, ప్రియ వాళ్ళ కొడుకులు, మా వైష్ణవి, మేమందరం. ఇక ఫిష్ ఫ్రై మంచిగా ఉందని ఎవ్వరికి సరిగా రాలేదు, సరిపోలేదు అనమాట. అది మంచిగా ఉంది కాబట్టి ఇక తొందరగా అయిపోయింది. ఇగో బగారా రైస్ మేమే బియ్యం ఇచ్చినాం అనమాట. ఇక చూడు మటన్ ఎట్లుందో, మనం వండుకుంటే గిట్ల వండుతామా, పల్సగా మంచిగా వండుతాం. మంచిగా ఏమన్నా గ్రేవీ కావడానికి ఏమన్నా వేస్తాము వండినా కానీ. ఇక అయినా వండినా వాళ్ళు సగం కొట్టేస్తారు, సగం ఇస్తారు మనకు, మొత్తం ఇయ్యనే ఇయ్యరు. మాకు చాలా మిస్ చేసిర్రు అనమాట. 5 కిలోల చికెన్ ఇచ్చినాము, మటన్ ఇచ్చినాము 3 కిలోలు. చేపలు అయితే చాలా తక్కువ ఇచ్చిర్రు, కొంచెం కవర్లో పెట్టిచ్చిర్రు అన్నట్టు. ఇక అంతే, ఎవరికి ఇచ్చినా కానీ అట్లా చేస్తారు. బియ్యం కూడా 4 కిలోలు వండిండు వాడు, 1 కేజీ కొట్టేసిండు. సరేలే అనుకున్నాం. ఇక అన్నీ అయిపోయి తిన్న తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరినాం అనమాట. ఇది ఇంటికి వచ్చేటప్పుడు 10, కరెక్ట్ 10 అయింది. 10కి బయలుదేరితే ఒక దగ్గరికి వచ్చినాక నిద్ర వస్తుంది అనేసి ఇక చాయ్కి ఆపిరు అనమాట. అక్కడ చాయ్ తాగినాం మధ్యలో. ఇది ఊరేమో తెలియదు. అబ్బా ఎంత బాగుందంటే వాతావరణం, చల్ల గాలి, అక్కడ లైట్స్, చాయ్ అయితే మంచిగా ఉంది, చూస్తేనే మంచిగా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా బాగుంది. ఇక చాయ్ తాగి ఇంటికి బయలుదేరినాం అనమాట. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసినామండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.